హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుందండి వీడియో పెట్టక, అస్సలు టైం ఉండడం లేదు. ఈరోజు ఎలాగైనా వీడియో చేయాలనేసి మేము ముందుకు వచ్చాను. ఈ బ్లౌజ్ వచ్చి ఈ మధ్యనే ఒక పెద్ద ఆవిడ కుట్టాను. అసలు ఎవరికి నచ్చదట ఈమె బ్లౌజ్ కుడితే, ఎవరిని మెచ్చదట. మళ్ళీ వేసుకోగానే చూసి నాకు మళ్ళీ ఒక ఫోర్ బ్లౌజులు పంపించింది. కొంచెం హైటు పర్సనాలిటీ ఉండి చెస్ట్ ఎక్కువగా ఉన్నటువంటి బ్లౌజు ఒక హాఫ్ ఇంచు ఎత్తు కప్పు పెంచమని చెప్పింది. ఈ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తూ వివరిస్తూ నేను కట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే మనం మెజర్మెంట్ తీసుకుందాము. బ్లౌజ్ ఇలా వేసుకొని ఫస్ట్ అయితే నీట్గా అనుకోవాలి. షోల్డర్స్ కానీ వెడల్పుగా ఉండకుండా అంత కరెక్ట్గా అనుకొని చంక కింది భాగం నుంచి ఇంకో చంక కింది భాగం వరకు ఇలా టేప్ పెట్టుకొని నీట్గా ఎంత వచ్చింది అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని రాసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చి పంతొమ్మిది వచ్చింది, చెస్ట్ వచ్చి పంతొమ్మిది వచ్చింది, రాసుకున్నాను. అది మెయిన్ బ్లౌజ్ కాబట్టి నేను దాని మీద రాయట్లేను, వాళ్ళదే వేరే లైనింగ్ ఉంటే దాని మీద రాస్తున్నాను. ఇక్కడ వచ్చి కింద నాకు నడుము వచ్చి పద్దెనిమిది, వేస్ట్ ఎయిటీన్, హైట్ వచ్చి ఇలా సెంటర్ భాగంలో తీసుకొని బొద్దు డాట్ ఉంటుంది కదండి, డాట్ దగ్గరికి నాకు ఇక్కడ పదమూడున్నర వచ్చింది. ఒక హాఫ్ ఇంచు పెంచమని చెప్పింది. ఈ బ్లౌజులు సాదా బ్లౌజులు కదండి, సింక్ అవుతుంది అనేసి పెంచమని చెప్పింది ఒక హాఫ్ ఇంచు. ఇలా మెజర్మెంట్ తీసుకొని పక్కన పెట్టేద్దాం. తర్వాతకి నెక్ గురించి వచ్చినప్పుడు మళ్ళీ బ్లౌజ్ తీసుకుందాము. ఫస్ట్ అయితే కింద సమానంగా ఇవి మూడు బ్లౌజులు ఒకేసారి వేసాను నేను. ఇవి వేసినప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంటాయి కదా, ఇట్లా కొంచెం ఎగుడు దిగుడు ఉంటుంది. వాటిని సమానంగా మనం ఒక లైన్ గీసుకొని కట్ చేసుకుందాము. కింద పట్టీ కోసం అయితే హాఫ్ ఇంచు మనం మార్కింగ్ చేసుకునే కదండి. అయితే ఇక్కడ మనకు హాఫ్ ఇంచు పెంచమన్నారు కదా, సింక్ అవుతుందనేసి హాఫ్ ఇంచు ఇప్పుడు మీకు మార్కింగ్ చేసి మరీ పెడతాను. మామూలుగా టేప్ కలుపుకోవచ్చు కానీ మీకోసమే నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు మనకు పెంచమన్నది ఇది మార్కింగు. తర్వాత ఇక్కడ నుంచి మనం హైట్ తీసుకుందాము. హైట్ వచ్చి మనకి పదమూడున్నర, ఆ రెండో గీత దగ్గర నుంచి పదమూడున్నర మనం పైకి మార్కింగ్ చేసుకుందాం. మళ్ళీ కుట్ల కోసం హాఫ్ ఇంచు.
సేమ్ మెజర్మెంట్ వచ్చి మళ్ళీ యువతల మార్కింగ్ చేసుకుందాం. కుట్లతో కలిపి తీసుకున్నాను. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ షోల్డర్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ తీసుకుందాము. పదమూడున్నర ప్లస్ హాఫ్ ఇంచు పద్నాలుగు. నడుం భాగం వచ్చి మనకు పద్దెనిమిది వచ్చింది కదండి. అక్కడ నుంచి ఒక మార్కింగ్ డాట్స్ కోసం రెండించులు ఖర్చుకి మార్కింగ్ చేసుకున్నాను. రెండిటికి మార్కింగ్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ చెస్ట్ వచ్చి మనకు నైన్టీన్ వచ్చింది. నైన్టీన్లో సగం వచ్చి నైన్ నైన్ అండ్ హాఫ్. అక్కడ కరెక్ట్గా ఉన్నాయి లేవో చూస్తున్నాను. నైన్ అండ్ హాఫ్ ఇక్కడ మార్కింగ్ చేసుకొని రెండు ఖర్చుకి. ఇప్పుడు మనకు నెక్ వచ్చి తక్కువగా ఉంది, అంటే డీప్ నెక్ కాదు ఇది, కొంచెం ఏజ్డ్ పర్సన్ కదా, ఇది డీప్ నెక్ కాదు. ఇది ఇక్కడ మనం కొలుద్దాము. ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ పెంచాం కదా, దాన్ని మళ్ళీ నెక్ పెరగకుండా ఇప్పుడు మనం మార్కింగ్ చేయాలి. ఏదైతే మనం గీత గీసుకున్నామో అది కాకుండా రెండో గీత ఉంది కదా, అక్కడ నుంచి పైకి మనం మార్కింగ్ చేసుకొని మళ్ళీ హాఫ్ ఇంచు కుట్లకి పైన మార్కింగ్ చేద్దాం. మీకోసం స్లోగా చూపిస్తున్నాను. ఏడున్నర ఉంది కాబట్టి ఇది డీప్ నెక్ కాదు. ఏడు ఏడు పైన ఉన్నవైతేనే డీప్ నెక్ కిందకి, ఏడు ఎనిమిది పైన ఉంటే డీప్ నెక్. ఇంకింద రెండున్నర పైన రెండున్నర పెట్టిన వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి బ్లౌజు. మొత్తం షోల్డర్ వచ్చి ఆరు ఇంచులు. షోల్డర్ మొత్తం ఆరు ఇంచులు వచ్చినప్పుడు చంక భాగం కూడా ఆరు ఇంచులు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు చంక రౌండ్ కోసం అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇలా షేప్ చేసుకున్న తర్వాతకి ఒకసారి మీకు చంక రౌండ్ చూపిస్తాను, కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి ఇప్పుడే చెక్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు కింది కుట్ల కోసం తీసేసిన తర్వాత అక్కడ నుంచి మార్కింగ్ చేస్తే నాకు ఇక్కడ కరెక్ట్గా వచ్చింది చూడండి. రెండు ఇంచులు ఖర్చు కోసము. ఎప్పుడైనా షోల్డర్ ఎంత వస్తుందో ఇంచుమించు అంతే వస్తుంది చంక భాగం. అలా మార్కింగ్ గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. రౌండ్ భాగం వచ్చి ఇక్కడ వెడల్పుగా ఉంది కాబట్టి కొన్ని కింది భాగమే తీస్తున్నాను, పైన తీయట్లేను. పైన తీస్తే మరీ ఎక్కువైపోతుంది, భుజాలు జారిపోతాయి. ఇప్పుడు దీన్ని కట్ చేసేస్తాను.
గల్లా భాగం పెట్టిన తర్వాతకి షోల్డర్ భాగం మార్కింగ్ చేయడానికి మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, అది బ్యాక్ పార్ట్ పెట్టుకొని చూస్తే కూడా మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఒక కచ్చగా పెట్టుకొని నేను ఒక భాగం తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మూడు బ్లౌజులు కదా. ఇప్పుడు వచ్చి చేతులు, హ్యాండ్స్ వచ్చి నేను ఒక సింగిల్ హ్యాండే తీసుకుంటున్నాను. మనకు మూడు అంటే మూడు, రెండు ఆరు, ఆరు చేతులు అంటే కానీ మనకు కత్తెర ఎక్కువైపోతుంది, కట్ చేయలేము అంత అంత మడత. అందుకని ఇక్కడ నేను మళ్ళీ చేతులు కూడా కొంచెం పెంచమని చెప్పారు. సింక్ అవుతుంది కాబట్టి కాటన్ బ్లౌజు ఎక్కువ వాష్లు అవుతుంటే మనకి ఇక్కడ ఎంత పది వచ్చింది. ఇక్కడ చేతి పని కోసం అంటే మలిచి కుడతాం కదా, దానికోసం హాఫ్ ఇంచు వన్ ఇంచు మలుచుకోవడానికి పైకి పది ఇంచులు కొంచెం పెంచి పెట్టాను. తర్వాత కుట్ల కోసం అంత కలిపి దేనికి దానికి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి మూడు ఇంచులు నేను ఆమ్ డౌన్ మార్కింగ్ చేశాను. మూడు ఇంచులు సరిపోతుంది, కొంచెం ఎక్కువ ఉండని అనేసి ఆ మూడు ఇంచులు నేను మార్కింగ్ చేశాను. ఇక్కడ చ చేతి లూజ్ మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి మనం చంక రౌండ్ ఉంది కదండి, మనం బ్యాక్ పార్ట్లో తీసుకున్నాము. ఆ చంక రౌండ్ని తీసుకొచ్చి కొలుసుకోవాలి. కొలుచుకొని అక్కడ కుట్లకు వదిలేసుకొని చుట్టుకొలత ఎంత ఉంది మనకి ఇక్కడ ఏడున్నర వచ్చింది. ఆ ఏడున్నర తీసుకొచ్చి ఆ మూల నుంచి ఇక్కడికి ఎంతవరకు వస్తుందో అక్కడ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ పై భాగంలో వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి క్రాస్గా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఒక లైన్ గీసుకోండి. లైన్ గీసుకున్న తర్వాతకి అక్కడి నుంచి కొంచెం స్ట్రైట్గా కింద గీసుకొని ఆ గీతకి సెంటర్ పార్ట్లో ఒక మార్కింగ్ చేసుకోండి. ఇట్లా కరువు తీసుకుంటే మీకు ఈజీగా వస్తుంది. పావించు పైకి పావించు కిందకి ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు చంక దింపుడు అనేది కరెక్ట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కరువు ఇచ్చుకొని హ్యాండ్ గీతలు గీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. ఇప్పుడు కచ్చకాలు పెట్టుకుందాం. మన కత్తెరేనండి, మనకు అవన్నీ అవసరం లేదు, మార్కర్స్ అవన్నీ. కత్తెరే మనకి మిషన్ మీదకి వెళ్ళాక మార్కర్స్. సెంటర్ పార్ట్ ఒకటి. ఇప్పుడు ముందు భాగం లోతు తీసుకుందాము. మళ్ళీ భుజం దగ్గర ఎక్కడైతే జాయింట్ అవుతుందో అక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసుకొని రెండు భాగాలకు మధ్యన నేను చూపిస్తున్న విధంగా రెండు భాగాలకు మధ్యన ఒక మార్కింగ్ చేసుకోండి. నేను అందాద పెట్టినా మళ్ళీ మీకోసం టేప్ మార్కింగ్ చూపిస్తున్నాను. సగం అక్కడ సగం మార్కింగ్ చేసుకోండి. అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ అనేది షేప్ చేసుకొని అటు ఇటు చివరి వైపులా కోణాలు రావాలి, సెంటర్లో ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ రావాలి మనకి. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇటు ఇటు చూడండి సన్నగా అట్లా రావాలి. మళ్ళీ ఒక మార్కింగ్ చేసుకోండి. కుట్టేటప్పుడు అది ముందు భాగం లోతు అని మనకు తెలుస్తుంది. యాసిడ్ తీసుకొచ్చి మనం మిగిలిన రెండు బ్లౌజులు ఉన్నాయి కదా వాటి మీద వేసుకొని నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. సేమ్ మళ్ళీ అంతా కచ్చకాలు పెట్టుకుంటున్నాను.
ముందు భాగం కట్ చేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చి మనకు బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి యాస్టీస్గా క్రాస్గా పెట్టుకొని, క్రాస్ కటింగ్ కదండి, క్రాస్గా పెట్టుకొని కింది భాగాలు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని అవుట్లైన్ ఒకసారి గీసేసుకుందాము. యాస్టీస్ గీయాలి ఇక్కడ. మనకు నెక్ ఉంది కదండి, అక్కడ సరిగా స్ట్రైట్ లైన్ గీసుకుంటున్నాను. ఇప్పుడు మనకు వచ్చి ముందు భాగం నెక్ ఎంత ఉందనేది మెజర్మెంట్ చేసుకుందాము. సెంటర్ పార్ట్ నుంచి ముందు భాగం ఇలా పెట్టుకొని సెంటర్ పార్ట్ నుంచి టేప్ పెట్టి స్ట్రైట్గా పెట్టుకొని గల్లాన్ని సరిగా అనుకున్నట్టయితే ఇట్లా కనబడుతుంది మనకు. ఆరు ఉంది ఇక్కడ, ఆరుని తీసుకొచ్చి ముందల భాగం ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ అక్కడ నుంచి అక్కడికి మనం వెనకాల రెండున్నర పెట్టాం కదా, ఆ గల్లాని ఇక్కడ మార్కింగ్ చేసుకుని రెండున్నర ఉందా ఎక్కువ ఉందా అని కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకొని ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు వెనక భాగంతో మనకు పని లేదు, తీసేద్దాం. ఇంకా మళ్ళీ చంక లోతు అవి మార్కింగ్ చేద్దాము. ఫ్రంట్ పార్ట్లో చంక లోతు ఉంటుంది కదా, మనం హ్యాండ్స్కి తీసాం కదా అక్కడ, అలాగే ఇక్కడ చంక లోతు ముందు భాగానికి ఇలా మార్కింగ్ చేసుకొని ఖర్చులోకి కలిపేయాలి. అక్కడ రెండించులు మార్కింగ్ చేసుకోండి, అది దాటి పోకూడదు కం చంక లోతు. ఇక్కడ నుంచి మనం రెండున్నరలోనే ముందు గల్లాని మార్కింగ్ చేస్తున్నాను. రౌండ్గా తిప్పుకొని మార్కింగ్ చేస్తున్నాను. మనం ఇంకొచ్చి సన్ అక్కడ గల్ల కింద ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి పై పైన రెండించులు ఇక్కడ మార్కింగ్, ఇక్కడ రెండించులు మార్కింగ్ చేసుకుందాము. పైన ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసి పెట్టుకోండి, నేను అది ఎందుకనేది చెప్తాను. ఒక లైన్ గీసుకొని ఇప్పుడు సెంటర్ పార్ట్ అనేది మనం మెజర్మెంట్ చేద్దాము. వెనకాల మనం హాఫ్ ఇంచు పదమూడున్నర ఉంది, ఆ పద్నాలుగు ఇంచులు పెట్టాం కదా. మామూలుగా అయితే వన్ ఇంచు మనం ఇక్కడ పైకి తీసుకుంటే మనకు చెస్ట్ పార్ట్ సెంటర్ పార్ట్ అనేది మనకు మెజర్మెంట్ వస్తుంది. కానీ మనం అక్కడ పెంచాం కాబట్టి అందులో ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజు చెస్ట్ ఎక్కువ ఉన్నటువంటి బ్లౌజ్ కాబట్టి మనం ఎలా మార్కింగ్ చేసుకుందామంటే పదమూడున్నర మార్కింగ్ చేద్దాం ఇక్కడ. యాక్చువల్లీ వెనక భాగం వచ్చి మార్కింగ్ చేసుకుంటే మనకు పదిహేను వచ్చింది. పద్నాలుగు ఇంచులు మార్కింగ్ చేస్తే సరిపోతుంది. కానీ మేము పెంచాం కదా, వెనక భాగం పెరిగిందని ముందు భాగం పెంచకూడదు. అందుకని ఇక్కడ ఏం చేస్తున్నాం, మళ్ళీ ఒకసారి మీకు మెజర్మెంట్ చేసి చూపిస్తున్నాను. మె మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉంది ఇక్కడ అనేది పదమూడున్నర ఉంది. కుట్లతో సహా తీసుకోవాలి, పైన కింద కుట్లతో సహా తీసుకుంటే నాకు ఇక్కడ పదమూడున్నర వచ్చింది. పదమూడున్నర మార్కింగ్ చేద్దాం ఇక్కడ.
మామూలుగా మెజర్మెంట్ అయితేనేమో పదిహేను వస్తే పద్నాలుగు మార్కింగ్ చేస్తే సరిపోతుంది. మనం హాఫ్ ఇంచ్ అక్కడ పెంచాం కదా, ఆ మార్కింగ్ అనేది మనకు ఫ్రంట్కు తీసుకురాకూడదు, లేకపోతే కిందికి జారిపోతుంది, చెస్ట్ భాగం అనేది కిందికి జారిపోతుంది. అలా మార్కింగ్ చేసుకుందాము. తర్వాతకి మనకి ఇక్కడ ఉక్సుల భాగం మార్కింగ్ చేయాలి. మనకి ఇక్కడ ఏమైందంటే మామూలుగా రైట్ హ్యాండ్ సైడ్ ఉక్సులు వస్తాయి, ఇక్కడ లెఫ్ట్కి వచ్చినాయి. వాళ్ళ కస్టమర్ చాయిస్ అండి, వాళ్ళు ఎక్కడ కుట్టించుకున్నారో అక్కడ వాళ్ళ అలవాటు ప్రకారం మనం కుట్టాలి. మనది ఎలా కుడతాం అలా కుట్టకూడదు. కస్టమర్ బ్లౌజ్ ఎలా ఇస్తే అలాగే కుట్టాలి. ఇక్కడ నేను ఇక్కడ నాలుగో ఫ్రంట్ పార్ట్ కింద హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టుకొని అక్కడ నుంచి కిందికి నాలుగో ఉక్స్ దగ్గరికి మార్కింగ్ చేయండి. లేకపోతే సేపటి వరకు మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి డాట్స్కి మళ్ళీ కుట్లకి మార్కింగ్ చేసుకున్నా ఏం లేదు. అలా విధ రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇక్కడ మనము అక్కడ నుంచి మనం ఏదైతే సెంటర్ పార్ట్లో మార్కింగ్ చేసామో అక్కడికి త్రీ ఇంచెస్ పెట్టుకోండి. త్రీ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని అక్కడ నుంచి మనం లైన్ తీసుకుందాము. మనం డాట్స్ కోసం ఏదైతే మనం పడతామో ఎంత అనేది మనం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మనం ఇంచు ఇంచు బావు పడతాము. అంటే రెండు వైపులా కలిపి రెండు రెండున్నర వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. అంటే సై అన్నీ ఒకేలాగా ఉండదు మార్కింగు, ఏ సైజు వాళ్ళకి ఎలా అనేది. ఇక్కడ నేను వచ్చి రెండున్నర మార్కింగ్ చేస్తున్నాను. అక్కడ మూడు ఇంచుల తర్వాతకి ఇక్కడ రెండున్నరకు మార్కింగ్ చేస్తున్నాను. అక్కడ నుంచి ఇట్లా షేప్ చేసుకోవాలి. షేప్ కోసం అని ఇక్కడ ఇక్కడ హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ దాంట్లో కలిపేసేయండి, మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. దీనికోసం ఇందాక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ పెట్టుకోమని చెప్పాను. ఇది సెంటర్ పార్ట్లో వస్తుంది మనకి. ఇది కూడా ఎలా వస్తుంది అనేది నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే కట్ చేసుకుందాము, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాన్ని. డాట్ ఎట్లా వస్తుంది అనేది, డాట్ మార్కింగ్ ఎట్లా చేసుకోవాలనేది నీట్గా మనం మార్కింగ్ చేసుకుందాం. దాన్ని మించి కట్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఉందా లేదా ఏం అనేది, కరెక్ట్గా సరిపోతుందా లేదా. ఒక్కోసారి మనం ఏం చేస్తామంటే బ్లౌజెస్కి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చి గ్యాప్ వస్తుంది. అలా రాకుండా అంటే ఈ మెథడ్ వాడండి. ఇక్కడ త్రీ ఇంచెస్ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, టూ ఇంచె టూ రెండున్నర వదిలేసి అక్కడి నుంచి త్రీ ఇంచెస్ కాంచి మార్కింగ్ చేసుకుంటే వెనక భాగం వచ్చి మనం ఎయిటీన్ ఇంచెస్ పెట్టాం కదా డాట్స్ కాకుండా, ఆ ఎయిటీన్ కంటే ముందు front part nine inches, nine ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ అయితే నైన్ ఇంచెస్ దగ్గర నుంచి టూ ఇంచెస్ ఖర్చుకి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉంటే ఇలాంటి ట్రిక్స్ వాడుతూ ఉండాలి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ వచ్చి టైట్ అయిపోతుంది, షేప్ అవుట్ అవడము అది ఇబ్బంది ఉంటుంది అన్నమాట.
లోతు తీసుకున్నాం కదా, లోతు దగ్గర నుంచి నీట్గా కట్ చేసుకొని మార్కింగ్ మించి కట్ చేస్తాము. ఏదైతే లోతు మార్కింగ్ చేసుకున్నామో అక్కడ అక్కడ నుంచి మనకి క్రాస్ ఒక డాట్ వస్తుంది, క్రాస్ డాటు, చంక డాట్ అంటారు దాన్ని. ఈ పెద్ద డాట్ వచ్చి మనకి సెంటర్ డాట్ వచ్చి రెండున్నర ఇంచులు. ఇది ఏ విధంగా వేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మూడు ఇంచుల తర్వాతకి మనం మార్కింగ్ పెట్టుకున్నాము. ఇది కరెక్టా కాదా అనేది నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ షోల్డర్ భాగాన్ని ఇట్లా ఫోల్డ్ చేద్దాము. అక్కడ నుంచి వెనక్కి ఒక వన్ ఇంచు, ఒక వేలు పట్టే అంత భాగం వెనక్కి జరుపుకుందాము. జరుపుకున్న తర్వాతకి స్ట్రైట్గా ఫోల్డింగ్ అయ్యి ఉంది కదా, ఇక్కడికి ఒక కచ్చకా పెట్టుకుందాము. ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది కరెక్ట్గా వచ్చిందా లేదా, సింపుల్ ట్రిక్ అండి. ఇంతే, మనం ఫోల్డింగ్ చేసుకొని ఇలా చూసుకుంటే మనం కరెక్ట్గా పెట్టామా లేదా అని అక్కడ అర్థమైపోతుంది. ఇక్కడ కూడా అంతే, గల్ల కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, అక్కడికి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని ఒక కచ్చకా పెట్టుకుందాము. ఇక్కడ సెంటర్ పార్ట్ వచ్చి చంక దగ్గర ఒక కచ్చకా పెట్టుకుందాము. అక్కడ రెండున్నర ఇంచులు, ఇక్కడ పెద్ద డాట్ దగ్గర ఒక మూడున్నర ఇంచులు వస్తుంది. ఇక్కడ నేను మెయిన్ బ్లౌజ్ కాబట్టి దీని మీద నేను లైన్స్ గీసి చూపించట్లేను, కస్టమర్ బ్లౌజ్ కదా, అందుకని నేను లైన్స్ గీసి చూపించట్లేను. ఇప్పుడు సేప్ పట్టి మార్కింగ్ చేద్దాము. ఒక స్ట్రైట్గా లైన్ గీసుకొని ఇక్కడ పెంచుడు ఇట్లా ఏం లేదు, సేమ్ మనం బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుందాం. కింద కుట్లకి పైన కుట్లకి కలిపి ఇక్కడ నేను నేను నాలుగు ఇంచులు తీసుకున్నాను, మూడున్నర ఇంచులు. మనకు మొత్తం పది ఇంచులు కదా, పది ఇంచులు ఉందా లేదా అని చూసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ పది ఇంచులు పెట్టుకున్నాం కదా, ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వెనక భాగం వచ్చి సైడ్ పార్ట్ వచ్చి మనకు మూడు ఇంచులు, సెంటర్ పార్ట్ వచ్చి కొంచెం తక్కువ, పావు తక్కువ మూడు ఇంచులు అట్లా తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని కర్వ్ షేప్లో కట్ చేసేసుకోవడమే. ఏదైనా ఒకసారి చూస్తే రాదండి, ఒక నాలుగైదు సార్లు చూసి మనము ఏదైనా ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే వస్తుంది. ఇలాగే నా ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి ఐడియాస్ మీకు బ్లౌజ్ కటింగ్స్లో చెప్తూ నేను కటింగ్ చేస్తూ ఉంటాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, నాకు టైం లేక నేను పోస్ట్ చేయట్లేను. ఇక్కడ సైడ్ క్రాస్ పట్టి భాగాలు ఇంకొక లైనింగ్ బ్లౌజ్ కూడా కట్ చేసేది ఉంది. ఇవి నేను కట్ చేసి చూస్తున్నాను, మీరు వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.